పకోడీ కోసం మనము ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నానండి. తర్వాత పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, క్యాప్సికమ్, పాలకూర వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము, 1 టీ స్పూన్ వాము, కొద్ది కరివేపాకు వేసుకుని ఫస్ట్ అన్ని వెజిటబుల్స్ని ఇట్లా చేత్తో మంచిగా మెదుపుకోవాలండి. దాని నుంచి తడి వస్తుంది. అప్పుడు 2 టేబుల్ స్పూన్స్ నిండా శనగపిండి, 2.5 టేబుల్ స్పూన్ వరిపిండి, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని సరిపడా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా మనం పకోడీ పిండిలో కలుపుకుంటాము. మా ఇంట్లో క్రిస్పీగా ఇష్టపడతారు కాబట్టి నేను ఒక హాఫ్ స్పూన్ ఎక్కువ వరిపిండి యాడ్ చేసినండి. 2 స్పూన్స్ శనగపిండి అయితే 2.5 వరిపిండి వేసుకున్నాను. ఇంకా కాగిన ఆయిల్లో వేసుకుని చక్కగా డీప్ ఫ్రై చేసేసుకుంటాము. మరీ అసలు రెడ్డిష్ కలర్ అవసరం లేదండి, సమానమైన కలర్ వస్తే చాలన్నమాట. ఈ కలర్ అంటే కొంచెము లైట్ బ్రౌన్ షేడ్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ కలర్ వచ్చేసిన చేదు వస్తుంది. ఇట్లా మన దగ్గర ఉన్న బ్యాటర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటాం అనమాట. ఇది ఇంకా పప్పు కర్రీస్కి కానీ, అంటే దాల్ వెరైటీస్కి కానీ, పులుసు కర్రీస్కి కానీ అప్పడాల బదులు ఈ విధంగా వెజ్ పకోడీ వేస్తే చాలా చాలా బాగుంటుందండి. ఆ కాంబినేషన్ ఒకసారి ట్రై చేయండి.